ఈ కార్తీక మాసంలో కమలనాభుడైన శ్రీహరిని కమలాలతో పూజించటం వలన కమలంలో కూర్చొని ఆ లక్ష్మీదేవి ఆ భక్తుల ఇళ్లల్లో స్థిరవాసం ఏర్పరచుకుంటుంది. తులసి దళాలతో కానీ, జాజి పువ్వులతో కానీ, మారేడు దళాలతో కానీ పూజించేవారు తిరిగి ఈ భూమిపై జన్మించరు. ఎవరైతే ఈ కార్తీక మాసంలో భక్తితో పండ్లు దానం చేస్తారో వారి పాపాలు సూర్యోదయానికల్లా చీకట్లా చెదిరిపోతాయి. ఉసిరి చెట్టు కింద విష్ణువును ఉసిరికాయలతో పూజించే వారిని తిరిగి చూడటానికి యముడికి కూడా శక్తి చాలదు. కార్తీక మాసంలో ఎవరైతే సాలగ్రామాన్ని తులసి దళాలతో పూజిస్తారో వారిని మించిన ధన్యులు ఎవరూ ఉండరు అనటం అతిశయోక్తి కాదు. బ్రాహ్మణ సమేతుడై ఉసిరి చెట్టు ఉన్న తోటలో వనభోజనం చేసే వారి మహాపాతకాలు సైతం మట్టి కలిసిపోతాయి. బ్రాహ్మణ సమేతులై ఉసిరి చెట్టు కింద సాలగ్రామ పూజ చేసే వాళ్ళు వైకుంఠాన్ని పొంది విష్ణువులా ఆనందిస్తారు. ఎవరైతే కార్తీక మాసంలో విష్ణు ఆలయంలో మామిడాకుల తోరణం కడతారో వాళ్ళు పరమానందాన్ని పొందుతారు. నువ్వు పువ్వులతో కానీ అరటి స్తంభాలతో కానీ మండపం కట్టిన వాళ్ళు వైకుంఠంలో విష్ణు సామ్యాన్ని పొందుతారు. ఒకసారైనా శ్రీహరికి సాష్టాంగ దండ ప్రమాణం చేసిన వాళ్ళు అశ్వమేధ పుణ్యం లబ్ధి పొందేవారు అవుతారు. విష్ణుకి ఎవరు ఎదురుగా జప, హోమ, దేవర్చనలు చేస్తారో పితరులతో సహా వైకుంఠానికి వెళ్ళి సుఖిస్తారు. స్నానం చేసి తడిబట్టతో ఉన్నవాడికి వస్త్రదానం చేసిన వాడు 10,000 అశ్వమేధాల ఫలాన్ని పొందుతాడు. ఆలయ శిఖరంపై ద్వారోజహనం చేసి వారి పాపాలు గాలికి పుష్యం పగరమల్లే ఎగిరిపోతాయి. నల్లని లేదా తెల్లని అవిసె పువ్వులతో హరిపూజ చేసిన వారికి 10,000 యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో ఏ స్త్రీ అయితే బృందావన గోప్యంలో ఆవు పేడ అలికి పంచరంగులతో శంఖ, పద్మ, స్వస్తిక్ లాంటి రంగవల్లికలను తీరుస్తుందో ఆమె విష్ణుకి ప్రియురాలవుతుంది. విష్ణు సన్నిధిలో నందదీపాన్ని అర్పించడం వల్ల కలిగే పుణ్యాన్ని 1000 నోళ్ళ ఆదిశేషుడైనా పొగడలేడు. ఈ కార్తీక మాసంలో శివుని జిల్లేడు పూలతో పూజించిన వాడు దీర్ఘాయుషుడై అత్యంత మోక్షాన్ని పొందుతాడు. విష్ణు ఆలయ మండపాన్ని అలంకరించిన వాడు హరిమందిరంలో చిరస్థాయిగా ఉంటారు. హరిని మల్లెపూలతో పూజించిన వారి పాపాలు సర్వనాశనమైపోతాయి. తులసి గంధంతో సాలగ్రామ పూజ చేసిన వాడు వైకుంఠాన్ని పొందుతాడు. విష్ణు సన్నిధిలో నాట్యం చేసిన వారికి యొక్క పూర్వ సంచిత పాపాలన్నీ నాశనమైపోతాయి.